హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకందరికీ ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. కొందరికి వాటర్ వల్ల, కొందరికి వెదర్ వల్ల, కొందరికి మనం తీసుకునే ఫుడ్ కానీ వాటర్ కానీ ఏవో ఒక రీజన్స్తోనైతే హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. దాన్ని తగ్గించుకోవడానికి ఎంతో కొంత మన ప్రకృతి ఇచ్చిన రెమెడీస్ అయితే ఉన్నాయి. వాటిని యూజ్ చేస్తే మనకి ఎంతో కొంత హెయిర్ ఫాల్ అనేది తక్కువ అవుతుందండి ఖచ్చితంగా. నా దగ్గర ఉన్న కొన్ని టిప్స్తోని నా హెయిర్ ఫాల్ని అయితే తగ్గించుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి మీకు. ఫస్ట్ రెమెడీ వచ్చేసి మనకి వేపాకు. అవునండి, వేపాకుని ఇంత గుప్పెడంత తీసుకొని మంచిగా కడిగేసి 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకొని 2 నిమ్మకాయల రసం అయితే పిండేసుకోండి. పిండుకున్న తర్వాత మంచిగా మెత్తని పేస్ట్ చేసుకొని హెయిర్కి మొత్తం స్కాల్ప్ ఉంటుంది కదా మనకి, హెయిర్ అంటే ఈ హెయిర్కి అప్లై చేయడం కాదు, ఇక్కడ రూట్స్ ఉంటాయి కదా మనకి, స్కాల్ప్ పైన మంచిగా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మంచిగా ఉంచండి. మొత్తం నెత్తికంతా పట్టుకున్న తర్వాత మంచిగా తల స్నానం అయితే చేసేసేయండి. తల స్నానం చేసుకున్న తర్వాత వెంటనే మనము మొత్తం అంతా తూడ్చేసుకొని తలకి టవల్ని అట్లనే పెట్టుకోవద్దు ఎప్పుడైనా సరే. మనకి హెయిర్ రూట్స్ అనేవి దెబ్బతింటవి. టవల్ వెయిట్కి హెయిర్ అనేది మనకి రూట్స్ అనేవి దెబ్బతిని హెయిర్ అట్లా కూడా కొంచెం ఊడిపోతుంది మనకి. ఎప్పుడైనా సరే టవల్ని మంచిగా తూడ్చేసి టవల్ పక్కన పడేసేసి హెయిర్ని మొత్తం ఎప్పుడైనా లీవ్ చేసి పెట్టేసేయాలి. హెయిర్ మొత్తం ఆరిన తర్వాతనే మనం ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకొకటి కోమ్తో దువ్వాలి. హెయిర్ ఆరకముందే మనము కోమ్తో దువ్వితే మనకి హెయిర్ రూట్స్ అనేటివి లూజ్ అయిపోయి మనకి హెయిర్ అంతా ఊడిపోతుంది. ఖచ్చితంగా మనం ఎంతో కొంత జాగ్రత్త తీసుకుంటేనే ఉన్న హెయిర్ అయితే ఊడకుండా ఉంటుంది, అంతే. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి మనకి మెంతి కూర అనేది దొరుకుతుంది కదా. మెంతి కూరని మంచిగా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత మందు ఇట్లా అవి ఇవన్నీ వేస్తారు కదా కూర, మన కూరలకైతే ఆకుకూరలకి 2-3 సార్లు మంచిగా వాష్ చేయండి. వాష్ చేసేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 నిమ్మకాయలు అయితే వేసేసి రసం పిండేసుకొని మిక్సీకి అయితే వేసేసుకోండి. మంచిగా మెత్తని పేస్ట్ అయిపోయిన తర్వాత మన స్కాల్ప్కి మంచిగా మళ్ళీ యథావిధిగా అప్లై చేసేసుకోండి. ఈ మెంతి కూరతో మనకి 2 విధాలుగా అయితే ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మనకి హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, తలలో ఉన్న dandruff అంతా పోతుంది. మీరు వారానికి 3 సార్లు చేసినా ఏం ఇబ్బంది లేదు, మన స్కాల్ప్ పైన మంచిగా ఉంటుంది హెయిర్ అయితే ఖచ్చితంగా. దీనికైతే నేను 100% అంటే 100% ట్రస్ట్ అని చెప్తాను, నమ్మొచ్చు దీన్ని. ఇదైతే ఖచ్చితంగా చేయండి. చేసిన తర్వాత మనకి సేమ్ 1 అవర్ నెత్తికి అప్లై చేసుకున్న తర్వాత మంచిగా హెడ్ బాత్ చేసేసుకోండి. చాలా చక్కగా ఉంటుంది హెయిర్, మనకి తలలో ఉన్న dandruff అంతా పోతుంది. ఇప్పుడు థర్డ్ టిప్ వచ్చేసి మనకి మెంతులు. సేమ్ మెంతి కూర, మెంతులు అయితే మనకి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టండి. 2-3 సార్లు మంచిగా వాష్ చేసిన తర్వాత ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకొని అవే వాటర్తో మిక్సీకి వేసుకున్న తర్వాత అందులోకి కూడా ఒక 2 నిమ్మకాయలు పిండేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని దాన్ని మంచిగా స్కాల్ప్కి అప్లై చేసేసుకోండి.
స్కాల్ప్కి అప్లై చేసిన తర్వాత దీన్ని 1 అవర్ ఉంచుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. మంచిగా నిదానంగా మొత్తం అంతా రూట్స్కి అంతా అప్లై చేసేసుకొని, మనం చాలామందికి హెయిర్కి అప్లై చేస్తాం, హెయిర్కి ఏం అవసరం లేదు. జస్ట్ మనకు ఇక్కడ మనకు స్కాల్ప్ పైనే కదా dandruff అనేది ఉండేది, ఆ పెచ్చులు పెచ్చులు మొత్తం ఊడిపోతుంది. మంచిగా ఇట్లా మర్దన చేసేసుకొని ఒక 1 అవర్ పాటు ఉండండి. మంచిగా నీట్గా తలస్నానం చేసేసుకొని మొత్తం అంతా హెయిర్ తూడ్ చేసుకొని హెయిర్ని లీవ్ చేసేసేయండి. మనకి dandruff అంతా తగ్గిపోతుంది. ఒక 2-3 సార్లు, ఒక వీక్లీ 2 టైమ్స్ అయినా చేయండి కనీసం. మీరు ఇట్లా 4-5 టైమ్స్ చేసిరంటే మీకు స్కాల్ప్ పైన ఉన్న dandruff అంతా పోతుంది. మంచిగా ఫ్రెష్ హెయిర్ మనకి నీట్గా ఉంటుంది హెయిర్ అంతా. మనకి ఇంకా కొత్త కొత్త హెయిర్ బేబీ బేబీ హెయిర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మనం హెయిర్కి తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే మనకి హెయిర్ అనేది ఎక్కువ అవుతుంది. మనము ఎంతెంత తప్పులు చేస్తామో హెయిర్ విషయంలో అంత తక్కువ అయిపోతుంది హెయిర్. అది నాదైనా మీదైనా ఈ ప్రపంచంలో ఉన్న ఎవరిదైనా సరే అండి. అందరూ చెప్పరు, కొందరు మాత్రమే చెప్తారు. ఆ చెప్పినవైనా మనము ఒక్కసారి 2 సార్లు యూజ్ చేసి అబ్బాయి ఈమె చెప్పింది కదా నాకేం హెయిర్ ఏం వస్తలేదు, ఏం రిజల్ట్స్ ఏం లేవని చెప్పేసి చాలామంది ఆపేస్తారు. ఆపేయకండి. మనకి ప్రకృతి ఇచ్చేది వెంటనే రిజల్ట్స్ రమ్మంటే రాదండి. అది ఖచ్చితంగా ఒక 4-5 టైమ్స్ అన్న వాడితేనే మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వెంటనే ఇప్పుడే పెట్టినా కదా రేపు ప్రొద్దున్నే కనిపించాలంటే అది నీకైనా సరే నాకైనా సరే ఎవరికైనా సరే కనిపించదు. కొద్ది రోజులు యూజ్ చేస్తేనే మనకి ఏదైనా రిజల్ట్స్ అనేది వస్తుంది. తప్పకుండా నేను చెప్పినవైతే ట్రై చేయండి. ఇంకొకటి, మనకి హెయిర్ సిల్కీగా ఉండాలి, ఇంకా మంచి నీట్గా ఫ్రెష్గా ఉండాలంటే మనకి అలోవెరా జెల్ అయితే ఉంటుంది కదా, అదే మన కలమంద. ఆ కలమందని మంచిగా కట్ చేసుకొని ఓవర్ నైట్ మొత్తం దాన్ని ఇట్లా ఉంటుంది కదా కాడ, దాన్ని ఇట్లా పెట్టేసినట్టు దానికి ఎల్లో పార్ట్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఆ పార్ట్ మొత్తం మనకి పాయిజన్ అండి. అది ఫేస్కి అయినా సరే హెయిర్కి అయినా సరే ఎక్కడైనా సరే అది యూజ్ చేయొద్దు. మంచిగా ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత దానికి ముళ్ళు ముళ్ళు ఉన్నాయన్నీ కట్ చేసేసి మంచిగా మిక్సీకి వేసుకొని ఆ గ్రీన్ కలర్ పార్ట్ కూడా మొత్తం తీసేయాలి. లోపల జెల్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. దాన్ని మంచిగా మిక్సీలో వేసేసుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ చేసుకొని అందులో ఒక 2 నిమ్మకాయ రసాలు పిండేసుకొని కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని మంచిగా హెయిర్కి మొత్తం పెట్టేసుకోండి స్కాల్ప్ పైన. మనకి హెయిర్ సిల్కీగా అవుతుంది, ఇంకా dandruff కూడా కొద్ది కొద్దిగా తగ్గుతుంది. దీంతోనైతే ఎక్కువ రిజల్ట్స్ అయితే కనిపించవు. నేను ముందు చెప్పిన మూడింటితోనైతే మంచి రిజల్ట్స్ అయితే ఉంటవి. ఇది హెయిర్ మనకి సిల్కీ సిల్కీగా కావడానికైతే చాలా ఉపయోగపడుతుంది. నేను ఇవన్నీ ఇంట్లో నేను చేసినవి మీతో షేర్ చేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీరు ఏది ట్రై చేసినా సరే ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే చూస్తారు. నాకు కామెంట్ కూడా చేస్తారు మంచిగా వర్కౌట్ అయింది అక్క అని చెప్పేసి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్, నచ్చితేనైతే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా వీడియో నచ్చితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి ఉంటా. బాయ్ బాయ్ అందరికీ.